హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఇక్కడైతే మేము ఉల్లిగడ్డ చేను పెరుకుతూ ఉన్నాము. ఇక్కడ ఉల్లిగడ్డ పెరికేటప్పుడు ఏంటంటే అంతా కింద పడిపోయింది, ఉల్లిగడ్డ పరుచుకున్నట్లు అంతా పడిపోయింది. దాన్ని పీకడం అంటే కొంచెం కష్టంగానే ఉంది. ఎందుకంటే అంతా నిలబడుకొని ఉంటే బాగా పీకనికి వస్తుంది. అంతా అడ్డం పడింది. ఇక్కడైతే కొంచెం బూడడం కూడా బూడిపోయింది అంతా. అయినా కొంచెం స్లోగా పెరుకుతున్నాము. కొంచెం ఎండినట్లే ఉంది, అయినా కొంచెం ఘాటే ఉంది. ఇది దుమ్రం వస్తూ ఉంది ఎండిపోయినందుకు, బాగా సైజు కొద్దిగా లావైనందుకు.
గడ్డలు.
ఇక్కడ మనం ఎందుకంటే ఫాస్ట్ వీక్ అని పోతే గడ్డలు సగానికి తునుగొచ్చినట్లు లోపల భూమిలోకి బూడుకొని ఉన్నాయి కదా, పీకడానికి పోతే అదంతా పీక్కొస్తుంది సగం సగము. ఇక్కడైతే మేము ఇలా పెరికి పెట్టాము. ఇలా వేస్తే ఎండాకాలం కదా, ఇక్కడ ఎండలన్నీ ఉల్లిగడ్డలు కొట్టి కలర్ మారుతాయి, ఎండ కూడా కొడతాయి అంటూ ఉన్నారు. ఎండ కూడా కొడతాయి అంటే సర్లే అని మళ్ళీ మేము మార్చి ఇలా ఉల్లిగడ్డలు అయితే కప్పి వేసాము. ఉల్లిగడ్డలు కనపడకుండా ఉల్లిగడ్డ కోసుతో అలా మూసివేసాము. మీ సైడ్ కూడా ఇలా మూసివేస్తారా? ఇది ఎండాకాలం కదా, వర్షాకాలం అయితే ఇలా వేస్తాము, ఎండాకాలం అయితే అలా వేస్తాము. ఇక్కడైతే మేము ఉల్లిగడ్డలు కోస్తూ ఉన్నాము. ఎందుకంటే ఉల్లిగడ్డలు కోసేటప్పుడు ఏంటంటే మనం రెండు తుక్కులు కోయకోకుండా ఒకే తుక్కు కోయాలంటే మనం కుప్ప వేసుకునేటప్పుడే ఇట్లా భూమికి 2-3 సార్లు ఇట్లా కొట్టి వేసుకున్నామంటే ఎండాకాలం కదా, పీసులు ఎంత ముందర ఎండిపోయింటాయి కాబట్టి వేర్లల్లో రాలిపోతాయి. మనం ఉల్లిగడ్డలు కోసేటప్పుడు ఇట్లా ముందుకు భూమికి కొట్టి కుప్ప వేసుకుంటే ముందరున్న వేర్లల్లో ఇరిగిపోతాయి. మనం ఇట్లా ఒక సైడే ఫాస్ట్గా కోసుకోవచ్చు. మేమైతే ఇలా కోస్తూ ఉన్నాం చూడండి ఉల్లిగడ్డల్ని. ఇలా కోస్తూ ఉంటే అంతా ప్యాకెట్లకి అయితే ఎంపటే వేస్తూ ఉండారు. చిన్న చిన్న పేర్లు పొగగడ్డలు అన్నీ పక్కకి వేస్తూ ఉన్నారు. మేము వేస్తూ ఉంటే ప్యాకెట్లకు వేసుకుంటూ ఉన్నారు వాళ్ళు. ప్యాకెట్లు ఎంపటే.